మాచర్ల పట్టణంలోని నరిశెట్టి కళ్యాణ మండపంలో మాచర్ల మండలం, వెల్దుర్తి మండలం, రెంటచింతల మండలాలకు చెందిన కాపులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా కన్నా లక్ష్మీనారాయణ, కూటమి అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడారు. జగన్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కాపులకు చేసిందేమీ లేదని తెలిపారు. చంద్రబాబు కాపులకు ఐదు శాతం రిజర్వేషన్లు ప్రతిపాదన చేయగా ఆ ప్రతిపాదనను తుంగలో తొక్కిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మాజీ మంత్రి కన్నా మాట్లాడుతూ నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఇటువంటి సైకో ముఖ్యమంత్రిని చూడలేదని తెలియజేశారు. ఇసుక, మద్యం, ఎర్రచందనం స్వయంగా తన మనుషుల్ని పెట్టి వ్యాపారం చేస్తున్న చెత్త ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మూడు మండలాల కాపు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో అంతకు మించి ఈ నియోజకవర్గంలో ఒక రౌడీ రాజ్యం నడుస్తా ఉంది, ఒక దోపిడీ రాజ్యం నడుస్తా ఉంది, ఒక దుర్మార్గపు పరిపాలన, ఒక అరాచక పరిపాలన, ఒక విధ్వంసం ఈ రాష్ట్రంలో నడుస్తా ఉంది. ఆ రోజు ఒక్క అవకాశం పేరుతోటి అధికారంలోకి వచ్చి ప్రజలకు ఎన్నో మాయమాటలు చెప్పి, ఎన్నో మోసపూరితమైన వాగ్దానాలు చేసి ఈరోజు నాలుగున్నర సంవత్సరాలుగా ప్రజల నడ్డి విరిచి పన్నుల మీద పన్నులు, ఎస్సీ ఎస్టీ బీసీ సక్రమంగా పనిచేసే పరిస్థితి లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం కూడా అమలు జరిగే పరిస్థితి లేదు. మాట్లాడితే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్పి, మైనారిటీలు అని చెప్పి మాటలకే పరిమితం.
జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు ప్రజా సంక్షేమాన్ని కాంక్షించు, లేకపోతే తన తండ్రి ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దామన్న అధికారంలోకి వచ్చిన వ్యక్తి కాదు. తాను భారతదేశంలోనే అత్యంత ధనికవంతుడు కావాలి అనేటువంటి ఒక తన లక్ష్యం కోసం ప్రజలకి అనేక అబద్ధాలు చెప్పి, మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి, అనేక ప్రలోభాలు పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అని చెప్పేసి అధికారంలో.